ఎలాంటి ఎంత మంచి సారీ, ఎలాంటి సారీస్ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి. ఆదాన్ టెక్స్టైల్లో ఇది బ్రోకెట్ కుప్పడం బ్రోకెట్ పట్టు సారీ ఇస్తున్నారు నేను మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్. ఇది రేట్ పడుతుంది ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయలు ఈ రేట్ ఉంది అండి. ఆదాన్ టెక్స్టైల్లో ఇది ఆఫర్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్స్ మీకు మళ్ళీ మళ్ళీ ఎక్కడే దొరకదు. ఇది కొత్త బట్ట ఉంది, మంచి బట్ట ఉంది అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. జరీ వీవింగ్ బార్డర్ ఉంది. చీర డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. మ్యాంగో, చిన్న మ్యాంగో ప్రింట్ వచ్చి ఉంది అండి. చాలా సూపర్ ఉంది. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ ఇస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ చేస్తున్నారు. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుంది. జార్జెట్ లెక్క బట్ట వచ్చి మంచి జరీ వీవింగ్ సారీ ఉంది అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ కావాలంటే మీరు ఆదాన్ టెక్స్టైల్కి విజిట్ చేయాలండి. మంచి ఐటమ్, మంచి వెరైటీ దొరుకుతుంది మీకు. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది. మీరు చూసుకోవచ్చు అండి. ఎంత బాగుంది చూసుకోవచ్చు అండి. ప్యూర్ పల్స్ వర్క్ శారీ పైన కట్ వర్క్ ఉంది కింద. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారండి. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ నేను చూపిస్తున్నారు మీకు తక్కువ తక్కువ ప్రైస్ అండి. దసరా నాన్ స్టాప్ సేల్ పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు కూడా మీరు ఇది బెనిఫిట్ తీసుకోవచ్చు అండి. 7 డేస్ సేల్ ఉంది ఇది. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు. ఎప్పటి నుంచి దసరా వరకు సేల్ పెట్టినారు నేను. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ మంచి ఉంది అండి. పట్టు బార్డర్ పైన మంచి జరీ వీవింగ్ బార్డర్ ఉంది అండి. చూసుకోవచ్చు అండి. పట్టు బార్డర్ సారీ అంట దానికి, ఎందుకంటే బార్డర్ కూడా చాలా పెద్దది ఉంది. మంచి బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ వచ్చి కలంకారీ డిజైన్ ఉంది అండి. సూపర్ ఉంది. బట్ట కూడా చాలా బాగుంటది అండి. Hello friend, welcome to Azaan Textile అండి. అజాన్ టెక్స్టైల్లో దసరా నాన్ స్టాప్ సేల్ వస్తుందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది కస్టమర్స్ కి కూడా. నేను ఇప్పుడు కూడా ఏమంటున్నాను అంటే కొత్త వెరైటీ, కొత్త ఐటమ్స్ తీసుకొచ్చిన చూసుకోవచ్చు మీరు. Azaan Textile wholesale biggest Dasara non stop sale ఉంది అండి. ఆల్ ఫ్యాన్సీ ఐటమ్ పైన మీకు డిస్కౌంట్ రేట్ ఉంది అండి. చాలా తక్కువ ప్రైస్ తీసుకొచ్చినారండి. మంచి రెస్పాన్స్ ఉంది. తక్కువ రేట్కి మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ తీసుకొచ్చినారండి. ఇది ఆదాన్ టెక్స్టైల్ నా ఆన్ ఛానల్ ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తొందరగా. కొత్త ఐటమ్, కొత్త వీడియోస్ వస్తుంది డైలీ రెగ్యులర్ గా. ఇప్పుడు నేను ఆఫర్ తీసుకొచ్చినారండి. ఇప్పుడు నవరాత్రి స్టార్ట్ అయింది. 8 డేస్ ఉంది, ఓన్లీ 8 to 7 days available ఉంది అండి. దానికోసం ఇంకా రేట్ తక్కువ చేసేసిన ఫ్యాన్సీ పైన మీరు కూడా నా దగ్గర వచ్చి తీసుకోపోయి అమ్ముకోవచ్చు తక్కువ తక్కువ ప్రైస్కి అండి. నవరాత్రి 7 to 6 days available ఉంది. దానికోసం తక్కువ రేట్కి ఇప్పుడు ఐటమ్ చూపిస్తున్నారు అండి. వీడియో మాత్రం స్కిప్ చేయవద్దు. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ ఉంది. ఇది ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఇది ఐటమ్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉంది. నేనైతే నాన్ స్టాప్ గా సేల్ చేసిన ఐటమ్ ఉంది. చాలా ఫాస్ట్ గా మూవింగ్ ఐటమ్ ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. చూసుకోవచ్చు. కస్టమర్ది 100 100, 200, 300 పీస్ ఆర్డర్ ఇస్తున్నారు. ఎలా ఉండదు. వీడియో లాస్ట్ వరకే చూసుకో. నేను ఏమంటున్నారు, ఇదే ప్రైస్ ఉంటుంది, ఇదే ఉంటుంది కండిషన్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. ఇది చూడండి, ఐటమ్ చూసుకోవచ్చు అండి. చాలా సూపర్ హెవీ ఐటమ్ ఉంది. చాలా బాగుంది అండి. చాలా మంచి ఐటమ్ ఉంటుంది, మంచి రకాలు ఉంటుంది. చూసుకోవచ్చు అండి. చూడండి, పట్టు సారీ ఉంది. ఇది కుప్పడం పట్టు సారీ, బ్రోకెట్ కుప్పడం పట్టు సారీ ఉంటుంది అండి. మీరు మినిమం 10,000 బిల్ చేయాలండి. 10,000 బిల్ చేస్తే మీకు 10 సారీ వస్తుంది.
10,000 బిల్ చేస్తే 10 సారీ 1490 రూపాయలు, 1490 రూపీస్కే 10 సారీ ఉంది. పట్టు సారీ మీకు. ఇది కండిషన్ 101% ఉంది. మీరు 10,000 బిల్ చేయాలి కంపల్సరీగా. వన్ షర్ట్ ఎలా నా దగ్గర ఇయ్యాలండి, ఓన్లీ హోల్సేల్ ఉంటుంది. 10 సారీ 10 సారీ వస్తుంది. మీరు 10,000 బిల్ చేసేయండి. 40, 50, 100 saris customer phone చేసి అడుగుతున్నారు, ఎంత స్టాక్ లేదు అండి. అన్ని కస్టమర్స్కి సరుకు ఇవ్వాలి అండి. మీరు 10,000 బిల్ చేయి 10 సారీ 1490 రూపాయలకి తీసుకోవచ్చు అండి. ఇది ఓన్లీ ఆదన్ టెక్స్టైల్లో ఆఫర్ ఉంది అండి. ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. ఈ ఎలాంటి ఎంత మంచి సారీ, ఎలాంటి సారీస్ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి ఆదన్ టెక్స్టైల్లో. ఇది బ్రోకెట్ కుప్పడం బ్రోకెట్ పట్టు సారీ ఇస్తున్నారు నేను మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్. ఇది రేట్ పడుతుంది ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయలు ఈ రేట్ ఉంది అండి. ఆదన్ టెక్స్టైల్లో ఇది ఆఫర్ ఉంది అండి. అన్ని కస్టమర్కి ఇవ్వాలి ఉంటుంది. మీరు 10,000 బిల్ చేయాలి. అన్ని ఐటమ్ చూసుకోవచ్చు మీరు, తక్కువ ప్రైస్కే తీసుకొచ్చిన అన్ని ఐటమ్ చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలా రేట్ తక్కువ చేసిన. ఇప్పుడు నవరాత్రి 7 డేస్ అవైలబుల్ ఉంది, దానికోసం నేను తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన. దసరా ఆఫర్ ఉంది అండి, మిస్ చేయవద్దు. తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ కావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకు. మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ రెగ్యులర్గా తీసుకొస్తాను నేను. ఐటమ్ వెరైటీస్ చాలా తీసుకొచ్చున్నానండి. అన్ని ఐటమ్ తక్కువ ప్రైస్కి ఉంది. నేను ఒకటే ఐటమ్ మీకు 1490కి ఇస్తున్నాను ఇలా కాదు, ఇంకా చాలా ఐటమ్ ఉంది. ఇప్పుడు మంచి ఐటమ్ చూడండి, ప్యూర్ 60 గ్రామ్ షిఫాన్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంది అండి, చాలా మంచి ఉంది. కస్టమర్ 50 50, 100 100 పీస్ ఇది కూడా తీసుకుంటున్నా. 6.5 చీర వచ్చి ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. ఐటమ్ కూడా చూసుకోవచ్చు అండి, మంచి క్వాలిటీ హెవీ ఐటమ్. 6.5 సారీ వచ్చి ఉంటుంది అండి. ప్యూర్ 60 గ్రామ్ షిఫాన్ సారీస్ ఉంటుంది, చాలా మంచి ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉందండి. సింపుల్ కోసం కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను నేను మీకు, చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటది అండి. మంచి ఐటమ్, మంచి వెరైటీస్ తీసుకొచ్చిన ఆఫర్ ప్రైస్ ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు అండి. డిజైన్ చూసుకోవచ్చు అండి. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది, టాప్ ఐటమ్ ఉంది, టాప్ వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే చాలా సూపర్ సూపర్ మంచి మంచి తీసుకొచ్చినారండి. చాలా హెవీ రకాలు ఉంది, మంచి ఐటమ్ ఉంది అండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారు నేను, మీరు చూసుకోవచ్చు అండి. డిజైన్స్ మాత్రం చాలా ఉంది చూడండి, మంచి డిజైన్స్ ఉంటుంది. క్వాలిటీ చూడు, ఒకసారి కూడా చూపిస్తా. మంచి క్వాలిటీ ఉంది, డిజైన్స్ కూడా చాలా బాగుంటది. 6+ కటింగ్ వచ్చి ఉంటుంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. విత్ బ్లౌజ్ ఉంటుంది అండి. కొంగు కూడా వస్తాయి దానికి, విత్ పల్లుతో సహా వస్తుంది, చూసుకోవచ్చు అండి. ఇది పళ్ళు ఉంటుంది మంచిగా గ్రాండ్గా. సారీ డిజైన్స్ చూసుకోవచ్చు అండి, మంచి డిజైన్స్ ఉంది. అన్ని మీకు ఆఫర్ ప్రైస్ ఉంది. నవరాత్రి ఇప్పుడు 7 డేస్ ఉంది, దానికోసం తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. దసరా లాస్ట్ వీక్ ఉంది, తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన. డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఉంది. ఆఫర్ ప్రైస్ 149 రూపీస్, 149 రూపాయలకే 60 గ్రామ్ శారీ ఇస్తున్నారు అండి. మంచి ఐటమ్ ఉంది, జెన్యూన్ షాప్ ఉంది. మీరు దగ్గర ఉంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఎలాంటి తక్కువ తక్కువ ప్రైస్కి చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంది. డైలీ చూసుకోవచ్చు అండి. సరుకు చాలా వస్తుంది చూడండి, చాలా ఉంటది. ఇప్పుడు ఈ టైంకి కూడా నేను మొత్తం ప్యాకింగ్ చేసి పంపిస్తున్నానండి. ఈ టైంకి కూడా నా దగ్గర మొత్తం ప్యాకింగ్ టైం ఉంది. ఎలాంటి వెరైటీస్ ఐటమ్ చాలా ఉంటది అండి. Pouch packing, bag packing, catalogue, cotton, fancy, all saris available ఉంది.
ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంది. మురుగా ప్రింట్ వచ్చి మొత్తం సిరోంజ్కి స్టోన్ వర్క్ ఉంటుంది అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంది. ఇంతకు ముందు 300 రూపాయలు సేల్ చేసిన అందరికీ ఐడియా ఉంది. 300 రూపీస్ నేను ఇంతకు ముందు అమ్మినా అండి. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది. మంచి డిజైన్ వచ్చి ఉందండి. మురుగా ప్రింట్ వచ్చి స్టోన్ సారీ వర్క్ ఉంది మొత్తం, చూసుకోవచ్చు అండి. ఇది same item catalogue with box తీసుకుంటే మీకు ప్రైస్ ఉంటుంది 450, 500 రూపీస్ ఇలా రేట్ ఉంది అండి మార్కెట్లో. ఆదన్ టెక్స్టైల్లో దసరా నవరాత్రి లాస్ట్ ఇప్పుడు 7 డేస్ అవైలబుల్ ఉంది. లాస్ట్ వీక్ సేల్ పెడుతున్నారు. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ ఇస్తున్నారు అండి. అన్ని ఐటమ్స్లో మీకు రేట్ చాలా తక్కువ చేసేసిన నేను తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. 8 పీస్ షర్ట్ ఉంటుంది. షర్ట్ వైజ్గా తీసుకోవాలండి. 8 కలర్స్ మీకు వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది అండి. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ మీకు ఇక్కడే దొరుకుతుంది. ఆదన్ టెక్స్టైల్లో ఆఫర్ ప్రైస్ ఉంది. తక్కువ తక్కువ రేట్కి మంచి మంచి ఐటమ్ ఇస్తున్నారండి. ఆఫర్ రేట్ 249 రూపీస్, 249 రూపాయలకే మంచి సిరోంజ్కి వర్క్ స్టోన్ సారీ ఇస్తున్నారు అండి. లాస్ట్ వీక్ ఉంది. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఇస్తున్నారు. వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, షాప్కి విజిట్ చేయండి. స్క్రీన్ పైన 3 నెంబర్ ఉంటుంది. ఏ నెంబర్ అంటే ఒక నెంబర్ బిజీ ఉంటే మీరు సెకండ్ నెంబర్కే ట్రై చేయాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టు, మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు రిప్లై ఇస్తాం. మేము కావాలి వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ పట్టు సారీ చూపిస్తున్నారు అండి. మీరు మార్కెట్ ఎక్కడైనా చూసుకోవచ్చు, 400 to 500 rupees price ఉంటుంది అండి. ఇప్పుడు నేను దసరా లాస్ట్ వీక్లో మీకు చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చిన చూసుకోవచ్చు అండి. నేనే ఇంతకు ముందు వీడియోలో 399 రూపీస్ సేల్ చేసిన ఇది ఐటమ్. ఇంతకుముందు నా దగ్గర 399 రూపీస్ ప్రైస్ ఉంది. మొత్తం ఇలాంటి రిచ్ పళ్ళు ఉంటుంది అండి. సారీ మొత్తం ఎలాంటి పట్టు సారీ వివింగ్ జరీ ఉంటుంది, సిల్వర్ సారీ ఉంటుంది అండి. చాలా మంచి ఐటమ్, చాలా సూపర్ ఐటమ్ ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. చాలా మంచి ఐటమ్ ఉంది అండి, చాలా సూపర్గా ఉంది. ఇది జాకెట్ ఉంటుంది, మొత్తం బూటా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఉంటుంది అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది అండి. ఐటమ్ చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంది, మంచి లాభం ప్రాఫిట్ ఐటమ్స్ చూపిస్తున్నారు నేను ఇవాళ. దాంట్లో డిజైన్స్ అయితే చాలా ఉంటుంది, చూసుకోవచ్చు అండి. డిజైన్స్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడండి. మీరు నా దగ్గర తీసుకోపోయి ఈజీగా 700 to 800 rupees కూడా సేల్ చేస్తే సేల్ అయిపోతుంది, గ్యారంటీడ్ చెప్తున్నానండి నేను. ఇస్తున్నాను మీకు ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలకే చాలా మంచి సారీ ఇస్తున్నారండి. చూసినంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చండి. పట్టు సారీస్ అయితే మీకు ఈ రేట్లో మార్కెట్లో ఎక్కడ దొరకదండి. ఆదన్ టెక్స్టైల్లో ఆఫర్ ప్రైస్ ఉంది, ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలకే చాలా మంచి హెవీ వెరైటీస్ ఉన్నారండి. చూసినా అంటే చూసుకోవచ్చండి, చాలా బాగుంది. చూస్తేనే మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ మీకు ఈ రేట్కి అయితే ఎక్కడ దొరకదండి. ఆదన్ టెక్స్టైల్లో తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ ఉంది. పట్టు దాంట్లో చాలా వెరైటీ ఉంది. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ నేను చూపిస్తున్నారు మీకు. పట్టు దాంట్లో మంచి ఐటమ్ ఉంది అండి, సూపర్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది. పట్టులోనే చాలా బాగా సేల్ చేస్తున్నారండి. మంచి ఐటమ్ ఉంది. లుక్ చూసుకోవచ్చు దాన్ని ఎలా ఉంది.
నాకు కమెంట్ చేసి చెప్పాలండి మీరు ఎలాంటి సారీస్ ఉంది. చూడండి, పట్టు సారీస్ అయితే ఈ రేట్కే మీకు ఎక్కడ దొరకదండి. ఈయనే ఎలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్ బయట మీకు 450, 480, 475 ఎలా ప్రైస్ ఉంటుంది పట్టు సారీస్. ఆజాన్ టెక్స్టైల్ ఆఫర్ ఉంది అండి. ఇది లాస్ట్ వీక్ ఆఫర్ పెడుతున్నారు నేను. నవరాత్రి లాస్ట్ వీక్ ఆఫర్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది అండి. 7-8 డేస్ ఉంది. దానికోసం నేను తక్కువ తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఇస్తున్నానండి. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా వచ్చి తీసుకుపోతున్నారండి. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీస్ ఉంటుంది మీకు. చూసుకోవచ్చు అండి ఎలాంటి ఐటమ్స్ ఉంది. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా ఉంది దాంట్లో. చూడండి, అన్ని చాలా super super item, super super variety ఉంది అండి. తక్కువ తక్కువ రేట్కే మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీస్ నేను తీసుకొచ్చినారండి. చూసుకోవచ్చు. మీ ముందుకు ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ అయితే ఎవరు ఇయ్యరండి. నేను ఇస్తున్నారు మీకు తక్కువ ప్రైస్కే పట్టు సారీ 325 రూపీస్, 325 రూపాయలకే చాలా మంచి సారీస్ ఉన్నారండి. పట్టు సారీస్ మాత్రం చాలా బాగుంది అండి. వెరైటీ ఐటమ్ చాలా ఉంది. దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయండి. తక్కువ తక్కువ రేట్కే చాలా మంచి మంచి వెరైటీస్ చూపిస్తున్నారు మీకు. లాస్ట్ వీక్ ఉంది దసరా నాన్ స్టాప్ సేల్ పెట్టినారు నేను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికోసం ఇంకా ఒకటి సేల్ తీసుకొచ్చిన. నవరాత్రి ఓన్లీ 7 డేస్ ఉంది అండి. 7 డేస్ కోసం తక్కువ రేట్కే చాలా వెరైటీస్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూసుకోవచ్చు అండి. ప్రీమియం జోయా పైన స్టోన్ వర్క్ సారీ ఉంది. మొత్తం మంచి స్టోన్ ఉంది అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంది. సూపర్ ఐటమ్ ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఎందుకంటే దాంట్లో 4 to 5 designs నా దగ్గర ఇవాళ అవైలబుల్ ఉంది. అన్ని టాప్ టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. మీరు డిజైన్ చూసినా నాకు కమెంట్ చేసి చెప్పాలి ఎలాంటి డిజైన్స్ ఉంది, ఇది ఎలాంటి మంచి డిజైన్స్ ప్లస్ స్వరోవ్స్కీ వర్క్ స్టోన్తో సహా ఎవరు ఇయ్యరండి మీకు మార్కెట్లో అయితే. నా దగ్గర కొత్త ఐటమ్, కొత్త వెరైటీ పైన మీకు ఆఫర్ ఇస్తున్నారండి. మంచి ఆఫర్ ఉంది. ఆఫర్కి మాత్రం మీరు మిస్ చేయవద్దు. చూసుకోవచ్చు అండి. చాలా మంచి ఐటమ్ ఉంది. విత్ బ్లౌజ్తో సహా ఉంటుంది అండి. 6+ కటింగ్ వచ్చి ఉంటుంది. ప్రీమియం జోయా సారీ ఉంది అండి. చాలా బాగుంటది. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ ఉంటుంది అండి. స్మూత్ క్వాలిటీ పైన మంచి ఐటమ్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. సూపర్ ఐటమ్ ఉంది. హెవీ వెరైటీ ఉంది అండి. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ నేను నాన్ స్టాప్గా రెగ్యులర్గా సేల్ చేసినారండి దసరాలో. ఇప్పుడు మీరు కూడా కావాలి, ఇది ప్రాఫిట్ కావాలంటే మీరు ఇది ఐటమ్ తీసుకుని అమ్ముకోవచ్చు. మంచి ప్రాఫిట్ వస్తుంది అండి మీకు. దాంట్లోనే డిజైన్స్ కూడా నేను ఏమన్నా ఫాస్ట్ చూసుకోవచ్చు అండి. సూపర్ డిజైన్స్ ఉంది అండి. టాప్ టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. అన్ని డిజైన్స్ మాత్రం చాలా బాగుంది అండి. 8 8 పీస్ సెట్ ఉంటుంది అండి. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. తొందరగా బుక్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి క్రౌడ్ ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ ఐటమ్ the అయితే చాలా బాగా సేల్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు అండి. శాంపుల్ కోసం ఒక 3 డిజైన్స్ చూపిస్తున్నాను నేను. చూడండి, 3 డిజైన్స్ ఇది సింపుల్ కోసం చూపిస్తున్నారండి. చాలా సూపర్ ఉంది డిజైన్స్, కలర్ కాంబినేషన్, బట్ట అయితే చాలా సూపర్గా ఉంది అండి. చాలా హెవీ బట్ట ఉంది. ప్రీమియం జోయా క్వాలిటీ అంటే ఎవరైనా మంచిగా చూసుకోవచ్చు అండి. సూపర్ స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ, వెయిట్లెస్ లెక్క మంచి ఐటమ్ ఉంటుంది అండి. ఆఫర్ ప్రైస్ ఉందండి 333 రూపాయలు, 333 రూపీస్కి ఈ క్వాలిటీ అయితే ఎక్కడ దొరకదండి. చాలా మంచి క్వాలిటీ, హెవీ ఐటమ్ ఉంది. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ కావాలంటే మీరు దగ్గర ఉంటే కంపల్సరీగా అజాన్ టెక్స్టైల్కి విజిట్ చేయండి. ఆఫర్ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నారు మీకు జిమ్మిచూ పైన ఇలాంటి లేస్ వర్క్ అండి. ఆన్లైన్లో ట్రైనింగ్ ఐటమ్ ఉంది. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది అండి. ఫాస్ట్ సేల్ అవుతున్నారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. మంచి క్వాలిటీ ఉంది. చూసుకోవచ్చు అండి మీరు.
చూడండి, క్వాలిటీ చాలా బాగుంటుంది అండి. షైనింగ్ కూడా చాలా మంచిగా ఉంది అండి. షైనింగ్ వచ్చి ఉంటుంది. ఒరిజినల్ బట్ట ఉంది అండి. లేస్ కూడా మీకు లాస్ట్ వరకే లేస్ వచ్చి ఉంటుంది అండి. ఆరు నార కటింగ్ వచ్చి ఉంటుంది. మంచి ఉంటుంది అండి. సారీ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ ఉన్న ఐటమ్స్ చూపిస్తున్నారు తక్కువ తక్కువ ప్రైస్ కే. జాకెట్ కూడా చూసుకోవచ్చు అండి. ఇలాంటి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి ఉంటుంది మీకు. మంచి ఐటమ్ ఉంటుంది అండి. సారీ డిజైన్స్ అయితే చాలా సూపర్ ఉంది. షైనింగ్ అయితే చాలా మంచి ఉంది అండి. ప్యూర్ క్వాలిటీ వచ్చి ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. టాప్ కలర్స్ ఉంది అండి. అన్ని కలర్స్ బాగా సేల్ అవుతున్నారండి. ఒక కలర్ కూడా మీ దగ్గర ఆగిపోదు. ఎంత మంచి కలర్స్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఇస్తున్నారండి. సూపర్ ఐటమ్ ఉంది. హెవీ వెరైటీ ఉంది. Colour combination design super super ఉంది అండి. ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారండి. మార్కెట్ మీకు ఈ రేట్ ఎవరు రండి. మార్కెట్లో 550 రూపీస్ ప్రైస్ ఉంది. ఇక్కడనే చెక్ చేసి నా దగ్గర తీసుకోవచ్చు మీరు. నా దగ్గర ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ 449 రూపీస్. 449 రూపాయలకే ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు అండి. చాలా సూపర్ ఐటమ్ ఉంది. చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. వీడియో కాల్ చేయి. ఇంకా ఐటమ్ వెరైటీస్ చాలా ఉంది అండి. దసరా నాన్ స్టాప్ సేల్లో ఉందా నేను. ఇప్పుడు 7 డేస్ ఉంది లాస్ట్. ఇది 7 డేస్ ముందునే మీకు ఏమేమి కావాలో తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంది. జరీ వీవింగ్ బార్డర్. శారీస్ లో కూడా మొత్తం వీవింగ్ వచ్చి ఉంటుంది అండి. చాలా బాగుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంది అండి. చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ ఇస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ చేస్తున్నారు. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుంది. జార్జెట్ లెక్క బట్ట వచ్చి మంచి జరీ వీవింగ్ సారీ ఉంది అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ కావాలంటే మీరు అజాన్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి అండి. మంచి ఐటమ్, మంచి వెరైటీ దొరుకుతుంది మీకు. నేను మీకు ఆగిపోయిన ఐటమ్ ఇయ్యరండి. రన్నింగ్ ఐటమ్స్ ఏమేమి ఉంది, ఎలాంటి ఐటమ్స్ ఇస్తాను నేను మీకు. మీరు కూడా తీసుకుపోయి ఫాస్ట్గా సేల్ చేయాలి. ఎలాంటి ఐటమ్స్, ఎలాంటి వెరైటీస్ తీసుకోవచ్చు అండి తక్కువ తక్కువ ప్రైస్కి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. 10 పీస్ బండల్ ఉంటుంది. 10 కలర్ కాంబినేషన్ మీకు టాప్ టాప్ ఉంటుంది. చూసుకోవచ్చు అండి. చూడండి, సూపర్ ఐటమ్ ఉంది అండి. చాలా బాగుంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి. డిజిటల్ ప్రింట్ ఉంది అండి. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది. ఇది రేట్ మాత్రం ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూడండి. పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. చాలా బాగా సేల్ ఉంది అండి. చాలా మంచి ఐటమ్ ఉంది. ఒకసారి కూడా చూపిస్తా. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ ఉందా చూసుకోవచ్చు అండి. ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. చాలా మంచి ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. సూపర్ వెరైటీ ఉంది అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటది అండి. క్వాలిటీ ఐటమ్ వెరైటీ అయితే చాలా మంచి ఐటమ్ ఉంది. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ తీసుకోపోయి అమ్ముకోవచ్చు మీకు. ఫాస్ట్ గా సేల్ అవుతుంది అండి. ఐటమ్ వెరైటీ ఎలాంటి కావాలంటే మీరు అజాన్ టెక్స్టైల్కి విజిట్ చేయండి. ఆన్లైన్ కావాలి, స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆన్లైన్ కావాలంటే ఎలాంటి స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. చాలా సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది, చూసుకోవచ్చు అండి. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది అండి. చాలా సూపర్. ఇప్పుడు రెస్పాన్స్ చాలా బాగుంది ఇది ఐటమ్ది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. Top colour matching, top item, top variety ఉంది అండి. చూసుకోవచ్చు అండి. దసరా కోసం తక్కువ రేట్కే మంచి ఐటమ్ తీసుకొచ్చిన ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారు ఐటమ్ చూపిస్తున్నారు అండి. తక్కువ తక్కువ ప్రైస్ కే మంచి మంచి ఐటమ్స్ ఉంది అండి. రేట్ కూడా మీకు చాలా రీజనబుల్ ఉంటుంది. వెరైటీ కూడా చాలా మంచి ఉంటుంది అండి. చూసుకోవచ్చు మీరు. వెరైటీ ఐటమ్స్ అయితే సూపర్ గా ఉంది అండి. ఎలాంటి ఐటమ్ మీరు తీసుకోపో ఫాస్ట్ గా సేల్ అవుతుంది అండి. తక్కువ ప్రైస్ కే మంచి ఐటమ్ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్ వెరైటీ. ఆఫర్ ప్రైస్ 475 రూపీస్ ఉంది అండి ఇది.
నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ మాష్ మెల్లో పైన జరీ వివింగ్ బార్డర్ వచ్చి క్వాలిటీ కూడా చాలా బాగుంది అండి. సూపర్ క్వాలిటీ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారండి. చూసినా అంటే తీసుకోవచ్చు తొందరగా. ఇలాంటి ఐటమ్స్ మీకు మళ్ళీ మళ్ళీ ఎక్కడ దొరకదు. ఇది కొత్త బట్ట ఉంది, మంచి బట్ట ఉంది అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. జరీ వివింగ్ బార్డర్ ఉంది. చీర డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. మ్యాంగో, చిన్న మ్యాంగో ప్రింట్ వచ్చి ఉంది అండి. చాలా సూపర్ ఉంది. క్వాలిటీ, డిజైన్స్, వెరైటీ ఐటమ్స్ చాలా బాగుంటది అండి. ఎలాంటి ఐటమ్స్ తీసుకోపోయి అమ్ముకోవచ్చు, ఫాస్ట్గా సేల్ అవుతుంది. జాకెట్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్గా ఉంది అండి. చాలా మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్ ఉంది. వెరైటీ కూడా చాలా సూపర్గా ఉంటది. హెవీ ఐటమ్ ఉంది, రేట్ కూడా చాలా తక్కువ ఉంటది. ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ మూవ్ ఉందా ఐటమ్ చూపిస్తున్నారు నేను మీకు. తీసుకోపోయి మీరు కూడా ఫాస్ట్గా సేల్ చేసుకోవచ్చు. తక్కువ రేట్కే తీసుకో మంచి రేట్కి అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ ఆదాన్ టెక్స్టైల్లో ఉంటుంది మీకు. అన్ని ఐటమ్ పైన మీకు మంచి ఐటమ్ ఉంది అండి. అన్ని ఐటమ్ పైన చాలా డిస్కౌంట్ రేట్ ఉంది అండి. రేట్ 399 రూపీస్, 399 రూపాయలు. ఎలాంటి వెరైటీస్ ఐటమ్స్ చాలా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ నేను చూపిస్తున్నాను మీకు. ప్యూర్ జార్జెట్ లాగా బట్ట వచ్చి ఉంటుంది అండి. కింద ఇలాంటి జరీ వివింగ్ బార్డర్ వచ్చి శారీకి మొత్తం వివింగ్ ఉంటుంది. ఇది శారీలో కూడా మీరు చూసుకోవచ్చు అండి. మొత్తం మంచి వీవింగ్ ఉంది. ఐటమ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారండి. ఇది కూడా డిజైన్ చూసుకోవచ్చు అండి. చాలా ఫాస్ట్ మంచి వెరైటీగా డిజైన్స్ ఉంది. డిజైన్స్, పల్లో వెరైటీ, చీర మొత్తం శారీకి వీవింగ్ ఉంది అండి. మంచి వీవింగ్తో సహా వచ్చి ఉంటది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చూసుకోవచ్చు అండి. దాంట్లో జాకెట్ కూడా మంచి ఎలాంటి అపోజిట్ బ్లౌజ్ వచ్చి ఉంటది. దానికి కూడా మంచి మీకు వీవింగ్ బూటా వచ్చి ఉన్నది. ఇది మొత్తం బూటా ఉంటది, వీవింగ్ ఉంది, చూసుకోండి. ప్రింట్ కాదు ఇది, ఒరిజినల్ సారీ ఉంది అండి. మంచి సేల్ అవుతున్నారు ఐటమ్ చూపిస్తున్నారు మీకు, చూసుకోవచ్చు అండి. చూడండి, కలర్ కాంబినేషన్ అన్ని టాప్ టాప్ ఉంటది అండి. ఎలాంటి ఐటమ్ మీరు తీసుకోపోయి ఫాస్ట్గా సేల్ చేసుకోవచ్చు. మళ్ళీ రిపీట్ వచ్చి ఇది కావాలి అనాలి మీకు. ఎలాంటి ఐటమ్స్, ఎలాంటి వెరైటీస్ నేను ఇస్తున్నారు మీకు. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. చాలా తక్కువ తక్కువ రేట్కే మంచి మంచి ఐటమ్ ఉంది. 475 రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉంది, 475 రూపీస్. ఇంకా ఒకటి ప్యూర్ కలంకారీ డిజైన్ పైన పట్టు బార్డర్ సారీ ఉంది అండి. మంచి ఐటమ్ ఉంది, చాలా బాగుంది. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఐటమ్ వెరైటీ మంచి ఉంది అండి. పట్టు బార్డర్ పైన మంచి జరీ వివింగ్ బార్డర్ ఉంది అండి. చూసుకోవచ్చు అండి. పట్టు బార్డర్ సారీ అంట దానికి, ఎందుకంటే బార్డర్ కూడా చాలా పెద్దది ఉంది, మంచి బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ వచ్చి కలంకారీ డిజైన్ ఉంది అండి. సూపర్ ఉంది. బట్ట కూడా చాలా బాగుంటది అండి. మీరు చేతిలో తీసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది, చాలా సూపర్ బట్ట ఉంది అంట. మీరు కూడా ఎంత మంచి బట్ట, ఎంత మంచి వెరైటీ, మంచి జాకెట్ వచ్చింది అండి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. Top colour matching, top item, top variety ఉంది, చూసుకోవచ్చు అండి. డిజైన్స్ అన్ని చూసుకోండి. టాప్ టాప్ ఐటమ్ తీసుకొచ్చినారండి. వెరైటీ ఐటమ్స్, డిజైన్స్, క్వాలిటీ, బట్ట ఎలాగా మీకు దసరాలా మంచి తీసుకోపోయి సేల్ చేయాలి. నవరాత్రి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఓన్లీ 7 డేస్ అవైలబుల్ ఉంది. దాంట్లో నేను రేట్ తక్కువ చేసేసిన. దసరా నాన్ స్టాప్ సేల్ పెట్టినారండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కస్టమర్ కూడా వచ్చి చాలా హ్యాపీగా తీసుకుపోయినా తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఇచ్చినారు నేను అందరికీ. చూసుకోవచ్చు మీరు. మీరు కూడా ఇది బెనిఫిట్ తీసుకోవచ్చు అండి. ఇప్పుడు 7 డేస్ ఉంది. 7 డేస్ కోసం నేను ఇది ఇస్తున్నారు. ఆఫర్ ప్రైస్ అండి. మార్కెట్ మొత్తం విత్ క్యాట్లాగ్ కంబో ఐటమ్ ఇది ఉంది 650 రూపీస్. ఆదాన్ టెక్స్టైల్ ఆఫర్ ప్రైస్ 475 రూపాయలు. తక్కువ నుంచి తక్కువ రేట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన క్రంచి పైన ప్యూర్ పల్స్ వర్క్ సారీ ఉంది అండి. ఇది ప్యూర్ పల్స్ వర్క్ ఉంది. మార్కెట్లో దాని తక్కువ రేట్ది కూడా ఉంటుంది డూప్లికేట్. ఇది ఎలా ఉండదు. ఇది ప్యూర్ పల్స్ వర్క్ సారీ ఉంది అండి. చాలా మంచి ఐటమ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది. మీరు చూసుకోవచ్చు అండి, ఎంత బాగుంది చూసుకోవచ్చు అండి. ప్యూర్ పల్స్ వర్క్ సారీ పైన కట్ వర్క్ ఉంది కింద. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారండి. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ నేను చూపిస్తున్నారు మీకు తక్కువ తక్కువ ప్రైస్ అండి. దసరా నాన్ స్టాప్ సేల్ పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు కూడా మీరు ఇది బెనిఫిట్ తీసుకోవచ్చు అండి. 7 డేస్ సేల్ ఉంది ఇది. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు. ఎప్పటి నుంచి దసరా వరకు సేల్ పెట్టినారు నేను. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఉంది. బట్ట కూడా ప్యూర్ మంచి క్యాండీ క్రష్ బట్ట ఉంది అండి. సూపర్ ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. జాకెట్ కూడా చాలా బాగుంది అండి. 1 మీటర్ వరకు బ్లౌజ్ వచ్చి ఉంది. కాంబినేషన్ అపోజిట్ కాంబినేషన్ లో ఉంది. చాలా సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. టాప్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఇప్పుడు రన్నింగ్ ఉంది, కలర్ కాంబినేషన్ రన్నింగ్ ఉంది, ఐటమ్ కూడా ఉంది. ఇది వైట్ కూడా చూసుకోవచ్చు అండి. అన్ని కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఉంది. ఇది ప్యూర్ పల్స్ వర్క్ లో కాంబినేషన్ చూడండి. పింక్ కలర్ కాంబినేషన్ లో పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి అండి. చాలా బాగుంది. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. చూసినా అంటే ఐటమ్ వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఐటమ్ చాలా బాగుంటది. వెరైటీ చాలా మంచి ఉందండి అండి. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది అండి. Offer price 649 rupees. చూడండి ఎంత మంచి ఉంది ఐటమ్ చూసుకోవచ్చు మీరు. ప్యూర్ క్రష్ పైన వివింగ్ బార్డర్ వచ్చింది అండి. ఎప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ ఐటమ్ మీరు మార్కెట్లో కూడా ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం ఐటమ్ వచ్చింది ఆదాన్ టెక్స్టైల్లో అండి. ఇంకా మార్కెట్లో కూడా ఇది ఐటమ్ రాలే. ప్యూర్ క్రష్ ఉంటుంది. ఇది మొత్తం సారీకి వివింగ్ ఉన్నది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఐటమ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది అండి. బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. మీరు ఐటమ్ చూసుకోండి. చూసిన అంటే వెంటనే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకో, ప్లస్ కమెంట్ చేయి ఎలాంటి ఐటమ్స్ ఉంది చూడండి. ఐటమ్ చాలా సూపర్ ఉంది అండి. క్రష్ పైన వీవింగ్ ఉంది. మొత్తం మంచి జరీ వీవింగ్ బార్డర్తో సహా వచ్చింది అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా టాప్ టాప్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్ అమ్ముకోవచ్చు. చాలా మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది అండి. చాలా బాగా సేల్ అవుతున్న ఐటమ్ ఇస్తున్నారండి. విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. చాలా సూపర్ ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ టాప్ టాప్ ఉంది చూడండి. అన్ని top colour matching, top item, top variety ఉంది అండి. అన్ని కలర్ సూపర్ ఉంటుంది. మొత్తం రన్నింగ్ కలర్ ఉంటుంది. ఒక కలర్ కూడా మీ దగ్గర ఆగిపోదు. కొత్త కలర్ కాంబినేషన్ లో కొత్త ఐటమ్, కొత్త వెరైటీస్ చూడండి. తక్కువ ప్రైస్కి తీసుకోపోయి మంచి ప్రైస్కి అమ్ముకోవచ్చు మీరు. ఎంత మంచి ఐటమ్స్ వెరైటీ ఉంది అండి. విత్ క్యాట్లాగ్ కంబో ఐటమ్ ఉంది అండి. చాలా బాగుంది. వెరైటీ అయితే చాలా సూపర్గా ఉంది అండి. చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ డిజైన్స్ అయితే చాలా బాగుంది. చూసుకో, కలర్ అన్ని సూపర్గా ఉంది. కొత్త కలర్ కాంబినేషన్లో వచ్చింది రండి. మంచి ఐటమ్ ఉంది, సూపర్ వెరైటీ ఉంది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. ఓన్లీ 650 రూపీస్, 650 రూపాయలు పడుతుంది మీకు. ఐటమ్స్ వెరైటీస్ చాలా ఉంది అండి. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన with pouch packing plus georgette sari ఉంది అండి. ఒకసారి చూపిస్తా. ప్యూర్ జార్జెట్ ఉంటుంది. సారీ చూసినాక తర్వాత మీరు నాకు చెప్పాలండి. చూసుకోవచ్చు అండి.
సూపర్ ఐటమ్ ఉంది. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టు, చూసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. చూడండి ఎంత బాగుంది చూడండి. ప్యూర్ జార్జెట్ బట్ట ఉంది అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ ఉంది. ఐటమ్ కూడా చాలా సూపర్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు అండి. ఆదాన్ టెక్స్టైల్లో ఉంది. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూసుకోండి, పళ్ళు ఎంత సూపర్ ఉంది చూడండి. సూపర్ ఐటమ్ ఉంది అండి, చాలా బాగుంది. వివింగ్ జరీ ఉంది అండి, చాలా బాగుంది. బార్డర్లో కూడా మీకు ఎలిఫెంట్ డిజైన్ ఇస్తున్నారండి. చాలా సూపర్ ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. ప్యూర్ జరీ వీవింగ్ బార్డర్ ఉంటుంది అండి. ప్యూర్ జార్జెట్ సారీ ఉంటుంది అండి. మీరు బనారస్ సారీస్ కూడా చెప్పి అమ్మితే సేల్ అయిపోతుంది, నేను గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే ప్యూర్ జార్జెట్ లెక్క బనారస్ లెక్క చీర ఉంది అండి. జాకెట్ కూడా చూసుకోవచ్చు అండి, ఎంత బాగుంది జాకెట్ కూడా చూడండి. వెరైటీ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి. కలర్ మ్యాచింగ్ చూద్దాం ఇప్పుడు. చూడండి, అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉందండి. చూడండి, చూడు అన్ని top top colour matching, top item, top variety ఉంది అండి. తక్కువ ప్రైస్ ఉంది అండి. మార్కెట్ మొత్తం ఇది సేమ్ ఐటమ్ బాక్స్ లో మీకు 900 950 రూపీస్ అలా ప్రైస్ ఉంది అండి. ఆదాన్ టెక్స్టైల్లో తక్కువ ప్రైస్ అండి, 729 రూపాయలు. 729 రూపాయలకి ఆఫర్ ప్రైస్ ఉందండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టు. తక్కువ రేట్ ఉంది, చాలా తక్కువ ప్రైస్ ఉందండి. ఎలాంటి ఐటమ్స్ వెరైటీ కావాలంటే మీరు ఆదాన్ టెక్స్టైల్ గా కంపల్సరీగా విజిట్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి ఆఫర్ ఐటమ్, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నారు, మీరు వచ్చేసేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, వెంకటగిరి పట్టు సారీస్. చాలా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా బాగా సేల్ చేస్తున్నారండి. నేను చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటుంది, ఒకసారి చూసుకోవచ్చు అండి. నేను సారీ మొత్తం అయితే ఓపెన్ చేయవు. ఇది ఐటమ్ చూడండి ఎంత బాగుంది. ఇది పళ్ళు ఉంటుంది, ఇది సారీ ఉంటుంది, ప్యూర్ వెంకటగిరి ఉంటుంది, చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ అన్ని టాప్ టాప్ ఉంటుంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి, చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా సూపర్ బిగ్ బార్డర్ వచ్చి ఉంటుంది అండి. మంచి ఐటమ్ ఉంది. దాంట్లోనే మార్కెట్లో డూప్లికేట్ ఐటమ్ ఉంటుంది, నా దగ్గర ఎట్లా ఉండదు అండి. నేను ప్యూర్ ఉంటుంది. షైనింగ్ చూసుకోవచ్చు మీరు ఎంత బాగుంది. దాంట్లో షైనింగ్ చూడండి, ప్యూర్ స్మూత్ క్వాలిటీ పైన ఉంటుంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది, చూసుకోవచ్చు అండి. ఎంత బాగుంది చూడండి. ఈ ఐటమ్ కావాలి అంటే మీరు కంపల్సరీగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలి అండి. చూడండి, సబ్స్క్రైబ్ చేసి తీసుకోండి. తక్కువ ప్రైస్ ఉంటుంది. 6 6 పీస్ సెట్ ఉంటుంది మీకు. 6 కలర్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తా అండి. సేమ్ కలర్ కాంబినేషన్ ఉండదు అండి. బండల్ బండల్ కుప్పల్ కుప్పల్ సారీస్ అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు అండి మీరు. చూడండి, బల్క్లో స్టాక్ ఉంది అండి. ఎనీ టైం బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంటుంది నా దగ్గర. నేను మీకు 20, 30, 100 సారీస్ ఎలా చూపమండి. ఈ ఐటమ్ మీకు సేమ్ డే 100 సారీస్ కావాలంటే ఇస్తా. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ, ప్యూర్ వెంకటగిరి పట్టు సారీ ఉంది అండి. బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంది. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్ మీరు తీసుకోపోయి సేల్ చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్, మంచి లాభం ఉంది అండి. ఈ రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ 549 రూపీస్, 549 రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది అండి. మార్కెట్ Hyderabad మొత్తం చూసుకో ఈ రేట్కి ఇయర్ అండి. Hyderabad మార్కెట్లో ఆదాన్ టెక్స్టైల్లో నేను ఇస్తున్నాను మీకు ఓన్లీ 549 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నానండి.
ఐటమ్ వెరైటీస్ చాలా ఉంది అండి ఆదాన్ టెక్స్టైల్లో. నేనన్నా ఏం చెప్పినా మీకు big sale, Dasara non stop sale ఉంది. నాన్ స్టాప్ సేల్ అంటే ఇప్పుడు వరకే నాన్ స్టాప్ సేల్ అమ్మినారండి. అందరు కస్టమర్స్కి ఐడియా ఉంది. తక్కువ రేట్ ఇప్పుడు దసరా లాస్ట్ వీక్ ఉంది, 7 డేస్ ఉంది. దానికోసం ఇంకా రేట్ తక్కువ చేసి ఇస్తున్నారు కొత్త ఐటమ్ పైన. మీరు దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఎలాంటి ఐటమ్ వెరైటీస్ కావాలంటే నా షాప్కి రా. నా షాప్ అడ్రస్ వచ్చేసి Hyderabad Madina Market, God Gift Market, first floor లో లొకేటెడ్ ఉందండి. నా షాప్ అడ్రస్ అర్థం కావాలి అంటే స్క్రీన్ పైన 3 నెంబర్ ఉంటుంది. ఏమైనా నెంబర్కి మీరు కాల్ చేయి, బాబు వచ్చి పికప్ చేసుకుంటా మీకు. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. నా వీడియో చూసినా అంటే వెంటనే కంపల్సరీగా కమెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినా అంటే రెగ్యులర్ కొత్త ఐటమ్ కొత్త వీడియోస్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీస్ చాలా ఉంటుంది అండి. నా వీడియో చూసినా అంటే కంపల్సరీగా మీరు thank you for watch.